యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో చేనేత కార్మికుల ట్రిప్ట్ పథకం కింద telangana ప్రభుత్వం 90 కోట్ల రూపాయలు విడుదల చేసినందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, జౌళి శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, ప్రభుత్వ MLA బీర్ల ఐలయ్య చిత్రపటానికి పద్మశాలి చేనేత కార్మికులు, congress నాయకులు పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా పట్టణ పద్మశాలి సంఘం ప్రధాన కార్యదర్శి చిక్క శ్రవణ్, పద్మశాలి సభ్యులు చింతకింది రామానుజం మాట్లాడారు.
యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో చేనేత కార్మికుల ట్రిప్ట్ పథకం కింద telangana ప్రభుత్వం 90 కోట్ల రూపాయలు విడుదల చేసినందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, జౌళి శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, ప్రభుత్వ విప్ MLA బీర్ల ఐలయ్య చిత్రపటానికి పద్మశాలి చేనేత కార్మికులు, congress నాయకులు పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా పట్టణ పద్మశాలి సంఘం ప్రధాన కార్యదర్శి చిక్కా శ్రావణ్, పద్మశాలి సభ్యులు చింతకింది రామాంజం మాట్లాడుతూ 2022 సంవత్సరంలో ప్రారంభించిన ట్రిప్ట్ పథకానికి 90 కోట్ల నిధులు మంజూరు చేసి పద్మశాలి కుటుంబాలను ఆదుకున్నందుకు telangana congress ప్రభుత్వానికి రుణపడి ఉంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో పట్టణ congress అధ్యక్షులు ఎంఏ ఎజాజ్, మండల congress అధ్యక్షులు కొండ్రాజు వెంకటేశ్వరరాజు, మాజీ ఎంపీపీ గంధమల్ల అశోక్, సీనియర్ నాయకులు కందగడ్ల నరేందర్, ఎంఎస్ విజయ్ కుమార్, ఎగ్గిడి శ్రీశైలం, నీలం వెంకటస్వామి, ఎండి సలీం, ముదికొండ శ్రీకాంత్, ఆలేటి అనిల్, జట్టా సిద్ధులు, మోతే వెంకటేష్, కాసుల భాస్కర్, చేనేత కార్మిక సంఘ అధ్యక్షులు గట్టురాజు, ప్రధాన కార్యదర్శి మెరుగు శ్రీధర్, కార్యదర్శి చింతకింది వేణుగోపాల్, బోడ శ్రీశైలం, అమృతం నరసింహులు, రాపోలు ప్రకాష్, సంద ఉపేందర్, ద్వారపు శివశంకర్, రాపల్లి విక్రమ్, బిర్రు లక్ష్మీపతి, పాము అనిత, చింతకింది రేణుక, భానుమతి, మన్నె సంతోష్, కొన్నె మల్లేష్, వట్టిపల్లి శ్రీనివాస్, నెమిల రాజయ్య తదితరులు పాల్గొన్నారు.
జై congress, జై congress, జై congress, జై congress. బీర్ల గారి నాయకత్వం, బీర్ల గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. జై congress, జై congress.
telangana ప్రభుత్వానికి, telangana ప్రభుత్వ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా జౌళి శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారికి, అదేవిధంగా మన MLA బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి బీర్ల ఐలయ్య గారికి ప్రత్యేకంగా పద్మశాలి కులస్తుల తరపున, అదేవిధంగా చేనేత కార్మికుల తరపున నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకనగా ఈరోజు చేనేత కార్మికుల సమస్యలను తీర్చడం కోసము థ్రిఫ్ట్ పథకం అనేది మొదలు పెట్టడం జరిగింది. ఆ థ్రిఫ్ట్ పథకంలో 90 కోట్లు telangana ప్రభుత్వం తరపున అమలు జరిపి చేనేత కార్మికుల ఖాతాలో జమ చేసినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మన చేనేత కార్మికులకు థ్రిఫ్ట్ పథకం కింద మనకి ఈరోజు 90 కోట్లు విడుదలైనవి. ఈ సందర్భంగా మన జరిగిన ఈ నియోజకవర్గం ప్రథమ స్థాయిలో ఈ నియోజకవర్గంలో వారికి ధన్యవాదాలు తెలుపుతూ కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
జౌళి శాఖ మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారు, అలాగే మన ఆలేరు ప్రభుత్వ విప్ బీర్ల ఐలన్న గారు ఈరోజు చేనేత కళాకారుల థ్రిఫ్ట్ ఫండ్ పథకాన్ని 90 కోట్లు రిలీజ్ చేసి చేనేత కళాకారులను ఆదుకున్నందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు. గత ప్రభుత్వం 2022లో మొదలు చేసిన ఈ థ్రిఫ్ట్ ఫండ్ పథకాన్ని ఈ గవర్నమెంట్ వచ్చి కళాకారుల బాధలను గుర్తించి వీళ్ళకు థ్రిఫ్ట్ రిలీజ్ చేయాలని చేసినందుకు.
చేనేత కార్మికులకు ఆదుకోవడానికి 90 కోట్ల నిధులు విడుదల చేసి ప్రతి కుటుంబానికి ఆర్థికంగా బలోపేతం చేయడానికి ఈ 90 కోట్లు విడుదల చేయడం చాలా సంతోషకరంగా ఉంది. ఇంకా ముందు ముందు ప్రభుత్వ పథకాలు చేనేత కార్మికులకు ఉచిత విద్యుత్ కానీ, మాల్ సబ్సిడీ కానీ అన్ని ప్రభుత్వ పథకాలు అమలవుతాయని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ద్వారా మేమందరము ఆశిస్తున్నాము. దీనికి చాలా సంతోషంగా ఉంది. ప్రతి కార్మికుడిని ఒక 2-3 సంవత్సరాల పాటు ఆర్థికంగా మేము బలోపేతం కావడానికి ఈ నిధి అనేది మాకు చాలా ఉపయోగపడుతుంది. దానికి రాష్ట్ర ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి గారికి, తుమ్మల నాగేశ్వరరావు గారికి, మా అన్న బీర్ల ఐలన్న గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.